Hi friends, welcome to Devansh Study Circle. TS 7వ తరగతి సైన్స్ మనం తెలుసుకుంటున్నాం. ఇదివరకే మనం తెలుసుకున్న 6 పాఠాలు, సారీ 5 పాఠాలు మన Devansh Study Circleలో TS సైన్స్ 7వ తరగతి అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓకేనా? రైట్. ఇప్పుడు 6వ పాఠం వాతావరణం శీతోష్ణ స్థితి. 2008వ సంవత్సరంలో అండమాన్ నికోబార్ ద్వీపంలో సునామీ సంభవించింది. భవిష్యత్తులో వాతావరణంలో జరిగే మార్పును తెలియజేసే నివేదికను వెదర్ ఫోర్కాస్ట్ అంటారు. నెక్స్ట్, గతంలో జరిగిన వాతావరణం వివరాలను తెలియజేసే నివేదికను వెదర్ రిపోర్ట్ అంటారు. రైతులు వర్షాన్ని పదునులలో కొలుస్తారు. వాతావరణ శాఖ వారు రెయిన్ గేజ్ను ఉపయోగించి వర్షపాతాన్ని కొలుస్తారు. దీనినే యోడోమీటర్ లేదా పల్వనోమీటర్ లేదా ఆంథ్రోమీటర్ అని కూడా అంటారు. వర్షపాతాన్ని సెంటీమీటర్లలో కానీ మిల్లీమీటర్లలో కానీ తెలియజేస్తారు. వీచే గాలిని పవనం అంటారు. అనిమోమీటర్ ద్వారా పవన వేగాన్ని, దిశను కొలుస్తారు. ఎండాకాలంలో హైదరాబాద్ కంటే విజయవాడలో ఎక్కువ చెమట పడుతుంది. హైదరాబాద్ కంటే విజయవాడలో ఎక్కువ గాలిలో తేమ ఆర్ద్రత ఉంటుంది. గాలిలోని తేమ శాతాన్ని ఆర్ద్రత అంటారు. ప్రతి సంవత్సరం ఒక ప్రాంతంలో ఒకే వాతావరణం ఒకే సమయంలో ఒకే విధంగా ఉండడాన్ని ఆ ప్రాంతపు శీతోష్ణ స్థితి అంటారు. ఒక ప్రాంతంలో దీర్ఘకాలం పాటు దాదాపు 25 సంవత్సరాలు ఉండే వాతావరణ క్రమాన్ని ఆ ప్రాంతపు శీతోష్ణ స్థితి అంటారు. దేశీ శీతోష్ణ స్థితిని ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ అధ్యయనం చేసి తెలియజేస్తుంది. ఒక జూన్ నెలలో వాతావరణం బెంగళూరులో పొడిగా ఉంటే కోల్కతాలో తేమగా ఉంటుంది. రాజస్థాన్లోను వేడిగాను, కాశ్మీర్లో చల్లగాను ఉంటే కేరళలో వర్షం కురుస్తూ ఉంటుంది. 2010వ సంవత్సరంలో కర్నూలు జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఎక్కువ వర్షం కురిసింది. ఓకే, మళ్ళీ మరొక పాఠాన్ని, 7వ పాఠాన్ని మేము ముందుకు తీసుకొస్తాం.